Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Jaganmohan Reddy two point O రప్ప రప్ప మీరు తీసుకొచ్చే విధ్వంసం కోసం ఎదురు చూస్తున్న రెండు వేల ఇరవై తొమ్మిది. ఇవి ఫ్లెక్సీలు అనుకుంటున్నారా? కాదు, జగన్మోహన్ రెడ్డి మనస్తత్వాన్ని రుజువు చేసేటువంటి సాక్ష్యాలు అని చెప్పి అంటున్నారు అనేక మంది విశ్లేషకులు. అరాచకమే నా విధానం అని మళ్ళీ ఆయన రుజువు చేస్తున్నారా? జనంలో మార్పు వస్తున్నా జగన్ బుద్ధిలో మాత్రం ఎక్కడ మార్పు లేదా? ప్రకటనలు కానీ, ప్రసంగాలు కానీ, పర్యటనలన్నీ రెచ్చగొట్టే ధోరణిలో ఉండటమే దీనికి సాక్ష్యమా? నేనొస్తే మీ అంతు చూస్తా అనేది ఊత పదం. ఇంకా మాట్లాడితే పోలీసుల్ని సప్త సముద్రాల అవతలున్నా సరే తీసుకొచ్చి మీ బట్టలోడదీసి మరీ నిలబెడతా అనేటువంటి మాట. ఇక తిరుమల లడ్డు కల్తీలో క్షమాపణలు చెప్తే ఆయనకేమైనా అయిపోతుందా? ఎందుకంటే సరే, కొవ్వు అనేటువంటి దాన్ని పక్కన పెడదాం, ఆ కెమికల్స్ పక్కన పెడదాం, అసలు నెయ్యే కాదు అని ఒప్పుకోవడానికి ఏమైపోయింది? చంద్రబాబు తప్పులు ఎత్తి చూపడానికి బెదిరింపులు తప్ప ఇంకేం మార్గం లేదా ఆయనకి? ఏ అరాచకం అశాంతిని చూసి జనం ఓట్లు వెయ్యలేదో మళ్ళీ వాటినే తీసుకొస్తాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో అనేటువంటి రాజకీయం ఎంతవరకు సమంజసం? ఈ ప్రశ్నలు అడుగుతున్నది జమీన్ రైతు. ఎస్, వాళ్ళు ఈ ప్రశ్నలు అడిగి మరీ చెప్పారు. అయితే దీనికి ఈక్వలెంట్గా సమాజంలో ఉన్నటువంటి సాక్ష్యాలు కూడా ఎలాంటి హింసని ఆయన తీసుకొస్తున్నాడు అనేది కూడా చూపించాలిగా. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
ఏమే మేకప్ ముర్సుపల్లి, శరం లేని షర్మిల, చంద్రబాబుది బాగా రుచిగా ఉన్నట్లుంది. అబ్బబ్బో బాగా చీకేస్తున్నావు. అసెంబ్లీ అసెంబ్లీ అంటే జగన్మోహన్, జగన్మోహన్ రెడ్డి అంటే మాట తప్పని మడమ తిప్పని నాయకుడు అసెంబ్లీలో.
చూసారుగా, నారా లోకేష్ గారి వాళ్ళ అసెంబ్లీలో మాట్లాడుతూ, అసెంబ్లీ శాసనమండలిలో మాట్లాడుతూ మహిళల్ని గౌరవించడం అనేది, సొంత తల్లిని, చెల్లిని, భార్యని గౌరవించడం జగన్మోహన్ రెడ్డికి తెలియదేమో, కానీ కూటమి ప్రభుత్వానికి తెలుసు. వాళ్ళనైనా సరే జగన్మోహన్ రెడ్డి తల్లి గారిని, భార్య గారిని, చెల్లెల్ని ఎవరన్నా దుర్భాషలాడినా, తప్పుడు మాటలు మాట్లాడినా ఊరుకునే ప్రసక్తి లేదు అని మాట్లాడారు. మరి ఈ వీడియోలో మాట్లాడినటువంటి, గతంలో మాట్లాడిన, గతంలో చేసిన కామెంట్లు చేసినటువంటి ఈ పంచ్ ప్రభాకర్ రెడ్డి మరి ఇతన్ని ఎందుకు ఇప్పటిదాకా చర్యలు తీసుకోలేకపోయారు? ఎందుకు తీసుకోలేదు?
ప్రభుత్వం మారిన వెంటనే గతంలో కోర్టు తీర్పులు, ఆ ఉత్తర్వులు ఇవన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయాయా? అసలు సోషల్ మీడియాలోనే ఆ యూట్యూబ్లో వీడియోలు కానీ ఇది అసలు చేయడానికి వీలు లేదు, మొత్తం బహిష్కరించండి అని చెప్పి గూగుల్ వాళ్ళకి, యూట్యూబ్ వాళ్ళకి అందరికీ కూడా సమన్లు ఇవ్వడం జరిగింది supreme court. Supreme court, high court కాదు, జిల్లా కోర్టు కూడా కాదు. మరి ఆ మొత్తం అన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయినట్టేనే, అధికారం మారింది కాబట్టి. ఇప్పటికీ కూడా ఈ ప్రభాకర్ రెడ్డి ఇలాగే మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఇక్కడ అంటున్నాము, అరాచకమే తన విధానం అని ఎందుకు అనాల్సి వస్తోంది అంటే, ఈ పంచ్ ప్రభాకర్ రెడ్డిని నియమించిందే పార్టీలో ఆయన. వేరే వాళ్ళని ఎవరన్నా తిడుతుంటే ఓకే, వాళ్ళని తిడుతున్నారు, అలా తిట్టకూడదని చెప్పడంలో అర్థం ఉంది. కానీ సొంత చెల్లిని ఈ విధంగా అంటూ ఉంటే కనీసం కనీసం కూడా స్పందించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇండైరెక్ట్గా, ఎందుకంటే దానికి సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా బయటకు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళానని డాక్టర్ చింతా ప్రదీప్ అనేటువంటి వ్యక్తి, చింతా ప్రదీప్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వీడియోలో చూపించాడు గతంలో. మరి ఈ పంచ్ ప్రభాకర్ రెడ్డిని మిథున్ రెడ్డి కలుస్తాడు, వీళ్ళందరూ వెళ్ళి కలుస్తారు. అంటే వీళ్ళందరూ కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికి కూడా పని చేస్తున్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళతో ఫోన్లో కూడా హ్యాపీగా టచ్లో ఉన్నారు అనేటువంటి విషయం ఆ వాస్తవాల నుంచి బయటపడుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా మారారా? రే తప్పురా, ఏం మాట్లాడుతున్నారు మీరు? రాజకీయంగా ఉంటే రాజకీయంగా విమర్శ చేయాలి కానీ వ్యక్తిగతంగా ఏంటి ఆ బూతులు ఏంటి, ఆ విమర్శలు చేయడం ఏంటి? అందులోనూ నా చెల్లిని, రాజశేఖర్ రెడ్డి కుమార్తెని ఏంటి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేది? రాజకీయంగా ఎన్నైనా విభేదాలు ఉండొచ్చు, కానీ అది నా తోడబుట్టిన చెల్లి అని చెప్పాలి అనేటువంటి కనీస జ్ఞానం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదా? లేదా నేను మారను అని చెప్పడానికి ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. నేను మారను, నేను ఇంతే అని చెప్తున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు మారాయి, ప్రజల ఆలోచనలు, అభిప్రాయాల్లో మార్పు వచ్చింది, ప్రభుత్వం మీద అసంతృప్తి వచ్చిందా లేదా అనేది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి మీద మాత్రం చాలా అసంతృప్తితో ఉన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలకి, ఆయన అవలంబిస్తున్నటువంటి రాజకీయాలకి, పక్కన పెట్టుకున్నటువంటి వీళ్ళకి విసుగొచ్చింది ప్రజలకి, చాలా విసుగొచ్చింది. ఆయన బయటికి వస్తున్నాడు అంటే ఎవరికో మూడినట్టే ఆ రోజు. అది అనారోగ్య కారణాలతో అయినా, ఆయన వాహనాలతోటైనా, లేదంటే అక్కడి నుంచి వెళ్ళి అవుతున్నటువంటి యాక్సిడెంట్ల వల్ల అయినా. మీరు ఏ పర్యటన అన్నా చూసుకోండి, అన్నీ చేసే మళ్ళీ అబద్ధ ప్రయాణాలే, I mean అబద్ధ సమావేశాలే. ఎక్కడికి వెళ్ళినా కూడా అబద్ధాలన్నీ ముందు పుట్టించేసి అక్కడికి వెళ్ళి ఏదో ప్రాబ్లం ఉంది అని క్రియేట్ చేయాలనేటువంటి ఒక తాపత్రయం, లేనటువంటి దాన్ని ఆపాదించుకోవడం.
ఇంకేముంది, అయిపోయింది, నేను రేపొద్దున అధికారంలోకి వచ్చేస్తాను. ఎలాగా అరాచకాలు చేశా? అండ్ బెదిరింపులు, చాలామంది ఆయన సపోర్ట్ చేసేటువంటి వాళ్ళ బెదిరింపులు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అసలు రేపన్న రోజు కర్మ కాలి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చాడంటే అంతే, చెండాలు వచ్చేస్తాడు మళ్ళీ. చెల్లెల్ని బూతులు తిడుతుంటే కాపాడుకోలేనటువంటి వాడు, తిరగబడలేనటువంటి వాడు ప్రజలను ఉద్ధరిస్తాడా? ప్రజలను ఉద్ధరిస్తాడా ఆయన? ఇది చాలామందికి మేబీ ఏకపక్షంగా మాట్లాడుతున్నాను అని అనిపించినప్పటికీ ఉన్నటువంటి వాస్తవం ఇదే, హండ్రెడ్ పర్సెంట్. తన మనుషులు, తన పార్టీ మనుషులు కనీసం వాళ్ళని కట్టుదిట్టం చెయ్యాలి, తప్పు మాట్లాడితే తప్పు మాట్లాడితే నాలుగు పీకాలి అనేటువంటి ఆలోచన కూడా లేనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజలని ఏం చేస్తాడు రేపొద్దున్న? ఐదేళ్ళు ప్రజలు ఏమయ్యారో చూడలేదా? ఇదే మీ ఇంట్లో అక్కనో చెల్లినో అమ్మనో ఎవరన్నా ఇలాగే తిడితే మీరు చూస్తూ ఊరుకుంటారా? ఇది ప్రజలకు వస్తున్నటువంటి ప్రశ్న. మీరు ఊరుకుంటారా? ఏ మా ఇంట్లో ఆడవాళ్ళ జోలికి ఏంటి, పని లేకుండా మమ్మల్ని తిడితేనే ఊరుకోం, అలాంటిది ఇంట్లో వాళ్ళ జోలికి వస్తాం అంటే తోలు తీసి వదిలిపెడతాం, ఇదే మాట వస్తుంది తప్పితే ఇంకొక మాట ఎవరికి రాదు. గాంధీ గారు లాగా ఒక చెంప మీద కొట్టారంటే రెండోది కూడా చూపించి కొట్టండి బాబు అనేంత ఓపికలు కూడా ఎవరికీ లేవు. ఎదుటివాడి మీద చెయ్యేస్తున్నాడు అంటే నువ్వు ఎవడరా నా మీద చెయ్యేయడానికని ముందు దూసుకుపోతావు. అలాంటిది ఇంట్లో వాళ్ళనంటే కనీసం పౌరుషం కూడా లేదా? బయట వాళ్ళు ఎవరో మాట్లాడారు. ఎందుకంటే గతంలో భారతిరెడ్డి గారిని కిరణ్ అనేటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీ కార్యకర్త, కొన్ని దుర్భాషలాడితే ప్రభుత్వం వెంటనే రియాక్ట్ అయితే తనను అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేయడానికి ముందే ఇంకా వైఎస్ఆర్సీపీలో ఇదిగో తెలుగుదేశం పార్టీ నైజం అని చెప్పి చాలా గట్టిగా ప్రచారాలు ఇవన్నీ చేశారు, ఇలా తిట్టిస్తున్నారు, ఇలా చేశారు అని చెప్పి వెంటనే. కానీ ఇక్కడ సొంత చెల్లిని తిడుతూ ఉంటే ఇంత జుగుప్సాకరంగా, అది కూడా సొంత పార్టీ కార్యకర్తలు, ఎవరికి చీము నెత్తురు అనేది కూడా లేదా వైఎస్ఆర్సీపీలో? ఆవిడ మేబీ కాంగ్రెస్లోనే ఉండొచ్చు, రాజకీయంగా విమర్శలు చేస్తూ ఉండొచ్చు. ఏం చెప్పింది? పదకొండు సీట్లు ఇచ్చారు ప్రజలు, ఆ పదకొండు కూడా ఇచ్చారు అంటే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాలి అని. మరి మాట్లాడలేనప్పుడు ఆ పదకొండు సీట్లు మాత్రం దేనికి రాజీనామా చేయండి, లేదంటే అసెంబ్లీకి వెళ్ళండి అని చెప్పింది. అంతేగాని ఆమె బూతులు తిట్టలేదే, బూతులేం తిట్టలేదే. దానికి వీడు మాట్లాడినటువంటి మాటలు అదేదో చంద్రబాబు నాయుడు చేయిస్తున్నాడు, పవన్ కళ్యాణ్ చెప్పిస్తున్నాడు, అందుకే ఆవిడ అలా చేస్తోంది, లోకేష్ స్క్రిప్ట్ ఇస్తున్నాడు, ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తూ తప్పుడు ఆరోపణలు చేస్తూ అంత దిగజారిపోయినటువంటి వ్యక్తిత్వ హననం చేయాలా? ఇది చూస్తుంటే జగన్మోహన్ రెడ్డికి నెత్తురు మరగడం లేదా? రాయలసీమ రక్తం కాదా? రాయలసీమ పౌరుషం లేదా? సొంత చెల్లిని ఇలా అంటూ ఉంటే కనీసం అడ్డుకోవాలన్నటువంటి ఆ కోపం కూడా లేదా? కానీ రప్పారప్ప రాజకీయం చేస్తాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో విధ్వంసం చేసేస్తాం. ఆ విధ్వంసం కోసం ఎదురు చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు వాళ్ళు కార్యకర్తలు. ఇంకేమనుకోవాలి, ఏం చేయాలి?
ప్రజల్లో ఎంత వ్యతిరేకత పెరుగుతోంది అనేటువంటిది అర్థమవుతోందా? లేదు, అస్సలు ఎక్కడా ఆ మాత్రం కూడా అర్థమైతే జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు ఎందుకుంటాడు మళ్ళీ? ఎలాగా ఈ బెదిరింపులు, ఈ రెచ్చగొట్టేటువంటి ధోరణి, విచక్షణతో రాజకీయం చెయ్యాలి అనేటువంటి ఆలోచన ఇవేవి కనిపించట్లా. రెచ్చగొడుతూ రెచ్చగొట్టి ఎలాగైనా సరే అక్కడ శాంతి భద్రతల సమస్య తలెత్తాలి. అసెంబ్లీకి మొన్న వచ్చినప్పుడు కూడా చూడండి, చేతిలో పెట్టుకున్నటువంటి ప్లకార్డులో ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల మీద ప్రశ్నించడం ప్రశ్నిస్తుంటే అడ్డుకుంటున్నందుకు, ప్రతిపక్ష హోదా ఇవ్వనందుకు మేము నిరసన చేస్తున్నామని. ప్రతిపక్ష హోదా అడుక్కుంటే ఇచ్చేది కాదుగా, ప్రజలు ఇవ్వాలి. ప్రజలు ఇవ్వలేదు అంటే ప్రతిపక్షంగా కూడా గుర్తించలేదు అని అర్థం. ఓట్లు ఎన్ని వచ్చినాయి ఏమిటి? ఎమ్మెల్యే సీట్లు లేవు కదా రాజ్యాంగపరంగా. అదే రాజ్యాంగపరంగా మాట్లాడతానంటారు కదా, సమాధానాలు లేవు. కనీసం చెల్లిని కూడా చెల్లికి కూడా గౌరవం ఇవ్వకుండా, చెల్లిని కనీసం కాపాడుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలందరినీ కూడా కాపాడేస్తాడు, రాష్ట్రాన్ని ఏకంగా తీసుకెళ్ళి ఎక్కడో అందలాలు ఎక్కిచ్చేస్తాడంటే నమ్మశక్యంగా ఉందంటారా? మీరే చెప్పండి. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.